వైషు పెళ్ళాపడానికి కారణం బద్రి చెడ్డవాడని తనకు తెలియడం కాదు.
మరి
నేను.
నువ్వా?
నన్ను క్షమించు వైషు, నువ్వు ఆశపడ్డట్టు నేను నీ వాణ్ణి కాలేకపోయాను. కాని నీలా ఆశని ఆశయాల్ని బ్రతికించడం కోసం నేను నీ వాణ్ణయ్యాను.
ముందే ఎందుకు చెప్పలేదు బావా? అక్కకి ఇలా జరిగిందని ముందే ఎందుకు చెప్పలేదు?
ఆ నిమిషంలో నీకు చెప్పిన నా స్వార్థం కోసం చెప్పాననుకునేవాళ్ళు వైషు, అందుకే చెప్పలేదు. పైగా ఆ క్షణంలో నాకు ఆ దారి తప్ప ఇంకే దారి కనిపించలేదు. నా నీల నన్ను ఆ పని చేయడానికి ప్రోత్సహించిందేమో అనిపించింది.
ఎలా బావా, ఎలా తట్టుకోగలిగావు అంత బాధని? కొద్ది రోజుల పరిచయానికే అక్క లేదనే మాట మమ్మల్ని అందరినీ ఇంతగా బాధిస్తుంది. మరి కలకాలం కలిసి ఉండాలని నువ్వు ఆశపడిన తోడు నీకు దూరం అవుతుందని తెలిసి ఎలా ఓర్చుకోగలుగుతున్నావు బావా?
నీతో ఉండమని చెప్పి మాట తీసుకుంది వైషు. ఆఖరి మాటకి ఆజన్మాంతం కట్టుబడుండాలి కదా. అందుకే బాధని పక్కన పెట్టి తను నాకు అప్పగించిన బాధ్యతని చేపట్టాను. నాకు మాటిస్తావా వైషు?
జీవితాన్నిచ్చిన నీ కోసం, అక్క కోసం మాటేంటి బావా, ప్రాణమైనా ఇస్తాను.
నాకు నీలకి మా ప్రేమకి ప్రతిరూపం మా పాప. ఆ పాపకి నీలలేని లోటు తీరుస్తావా? తనకి అమ్మవవుతావా?
ఐదోతనం అమ్మతనం రెండూ ఒకేసారి ఆ దేవుడిస్తానంటే ఎలా కాదంటాను బావా. నిన్ను పాపని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను.
అన్నయ్య, నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను. ఏమైంది?
నేను ఎక్స్పెక్ట్ చేయింది జరిగింది సిరి.
నీకేం కాలేదు కదా?
ఇంద్రాణి అత్త రాకపోతే అయ్యుండేదేమో. టైంకి తనొచ్చి నన్ను సేవ్ చేసింది.
అన్నయ్య, ఇంద్రాణి అత్త నిన్ను సేవ్ చేయడం ఏంటన్నయ్య?
నమ్మలేకుండా ఉన్నా అది నిజం సిరి. తన వల్లే నేను ఆ బద్రిగాడి నుంచి తప్పించుకోగలిగాను. మామయ్య ముందు వాడి నిజస్వరూపం బయటపెట్టగలిగాను.
నాకేం అర్థం కావడం లేదన్నయ్య, అసలేం జరిగింది?
బద్రిని చెడ్డవాడని నిరూపించు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నేను నీకు చేయగలిగిన సాయం.
రేయ్, ఆపు. పోనీ పోనీ.
ఇంద్రాణి అత్త ఇంత మంచి పని చేసిందా? నిజంగా నేను నమ్మలేకపోతున్నానన్నయ్య.
కళ్లతో చూసిన నేనే నమ్మలేకపోయాను సిరి. కానీ తను గతంలో చేసిన తప్పులకి తనే ప్రాయశ్చిత్తం చేసుకుంది. తను నిజంగానే మారింది సిరి.
తనలో మార్పు వచ్చిందంటే చాలా సంతోషంగా ఉందన్నయ్య. నేను మొదటి నుంచి కోరుకున్నది కూడా అదే. ఇంతకు మించిన హ్యాపీనెస్ నాకు ఇంకేది ఉండదన్నయ్య.
నిజమే సిరి, తన ఒక్కదానిలో మార్పు రావడం వల్ల ఈరోజు ఇంటి వారిలో సంతోషం నిండింది.
ఇంకా ఈ ఇల్లు ఆ ఇల్లు ఏంటన్నయ్య, అత్త మారిందంటే త్వరలోనే అందరూ ఒకటైపోతాం.
ఆ రోజు దగ్గరలోనే ఉందనిపిస్తుంది సిరి.
ఈ విషయం నాన్నకి తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే వెళ్ళి చెప్తాను.
ఓకే సిరి,
అన్నయ్య, ఒకసారి మీ అందరినీ చూడాలనుంది.
త్వరలోనే మామయ్య మిమ్మల్ని కూడా అర్థం చేసుకుంటాడు Siri. Don't worry.
అలాగే అన్నయ్య, బాయ్.
Bye Siri.
అత్త, thanks అత్త. బద్రి విషయంలో నువ్వు చేసిన హెల్ప్కి చాలా thanks అత్త.
ఈ విషయం నీకు
అన్నయ్య చెప్పాడు.
నేను మారానని చెప్పనీకో, నాలో మార్పును అర్థం చేసుకోనీకో నేను ఈ పని చేయలేదు. స్వార్థంతో నేను చేసిన పాపాల వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదని నాకు నేను చేసుకున్న ప్రాయశ్చిత్తం ఇది.
ఇదే అత్త నేను కోరుకున్నది. నీ గురించి నేను చాలా బాధపడేదాన్ని. నీ మూలంగా ఎదుటి వాళ్ళు పడే బాధని నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావా అని. నాకిప్పుడు ఆ బాధ పోయిందత్తా.
వైషు కోసం ఆలోచించి బద్రి విషయంలో నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల వైషు జీవితం బాగుపడింది. ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందత్తా.
ఈ విషయం నాకేనాడో అర్థమై ఉంటే అక్షయ్తో పెళ్లి విషయంలో నేను ఇబ్బంది పెట్టేదాన్ని కాదు. నిన్నే కాదు సిరి, మీ అమ్మను కూడా చాలా ఇబ్బంది పెట్టినాను. కోడలుగా తన ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఏనాడు తన్ని ప్రేమగా చూసింది లేదు. అన్నని ఉమాదేవిని వేరు చేయాలని చూసి వాళ్ళిద్దరిని కూడా ఇబ్బంది పెట్టినాను. పెద్దిరెడ్డి మీద కోపంతో వైషు మీదికి బద్రిని ఉసిగొల్పినాను గాని తనంటే నాకు కోపం లేదు. నీ ప్రేమతో అందర్నీ మార్చుకున్నావు. ఇప్పుడు అర్థమవుతా ఉండాది ఇంతకాలం మేమేం కోల్పోయినామా అని. ఇప్పుడు అనిపిస్తా ఉండాది ఈ సిరి నా కడుపున ఎందుకు పుట్టలేదా అని.
చాలత్తా, నువ్వు ప్రేమగా అన్న ఈ ఒక్క మాట చాలు. నువ్వెప్పుడు ఇలాగే ఉండాలత్తా, ఇదే నా కోరిక.
చెప్పు,
నన్నెందుకు మోసం చేశారు?
నిన్ను మోసం చేసేదేంది? ఏం మాట్లాడుతుండావు?
ఏం తెలియనట్టు మాట్లాడుకు కొండారెడ్డి. వైషు కోసం డ్రామా ఆడాల్సిన అవసరం నాకు లేదు. కేవలం మీ చెల్లి చేయమంటే ఇదంతా చేశాను. కానీ ఇప్పుడు నా ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో ఇంద్ర అనే పెద్దిరెడ్డికి తెలిసేలా చేసింది. నన్ను ఫూల్ని చేసింది. ఇదంతా దేనికోసం చేశారు?
ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలీదు, కానీ మంచికే జరిగింది.
వద్దు కొండారెడ్డి, ఈ బద్రితో వద్దు. ఫస్ట్ టైం బద్రిని అవమానంతో పరిగెత్తేలా చేశారు. నాలాంటోడిని చీట్ చేస్తే రివెంజ్ ఏ రేంజ్లో ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయలేరు.
పారిపోయినావు కాబట్టి బతికిపోయినావు. అదే మా బావ చేతికి చిక్కుంటే అమ్మోరికి పోతుకు బదులు నిన్ను బలిచ్చేవాడు. చూడు బద్రి, పగని నమ్మినాను కాబట్టి ఆ రోజు నిన్ను ఆశ్రయించినాను. ప్రేమను నమ్ముతున్నాను కాబట్టి ఈ దినం పెద్దిరెడ్డి పంచం చేరినాను.
నీ విషయం అంటావా? నేనే నిన్ను ఉసిగొల్పినాను కాబట్టి ఊరికే వదిలేస్తుంటాను. ఇకపై మా జోలికి రామాక. జరిగిందేదో జరిగిపోయిందనుకో, కనీసం ప్రాణాలతోనైనా మిగులుతావు. కాదు కూడదు అని మొండికేస్తే తలా మొండం వేరవుతాయి.
ఆ మాటకొస్తే నేనేం తక్కువ కాదు కొండారెడ్డి. ఇప్పుడు చెప్తున్నాను విను. పెద్దిరెడ్డి కుటుంబంలో గాని మీ కుటుంబంలో గాని ఏ ఒక్కరిని వదిలిపెట్టను. గిల్లి జోలపాడే మీ రాజకీయాలు ఈ బద్రి దగ్గర కాదు. నా వేట మొదలైంది. నా నుండి తప్పించుకోవడానికి సిద్ధంగా ఉండండి.
హనుమంతుడి ముందా నీ కుప్పిగంతులు. ఇలాంటి మాటలు నేను చాలా విన్నాను. మూసుకొని నీ బతుకు నువ్వు బతుకో, లేదంటే రా నువ్వు నేను తేల్చుకుందాం. ఇంద్రాణి ఇంత పని చేసినదా? నా చెల్లి పెద్దిరెడ్డి కుటుంబం గురించి ఆలోచించినదా? తనలో ఇంత మార్పు వచ్చినదా? పగోడి కూతురు కోసం పగని కూడా మర్చిపోయినాదంటే నా ఇంద్రమ్మ నిజంగానే మారినాదా? ఉమాదేవి, కాఫీ తీసుకురా.
కాఫీ తీసుకోవదినా, తీసుకోవదినా, తీసుకో అన్నా.
అన్నా, నీతో కొంచెం మాట్లాడాలా?
దేని గురించి?
సిరి పెండ్లి గురించి.
నీ కొడుకుతో జరుగుతాదని మాత్రం కళ్ళకనమాక. నీ మనసులో నుండి ఆలోచన తీసేయ్. సిరికిష్టం లేని పెండ్లి నేను చెయ్యను.
నేనొచ్చింది సిరిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయమని అడగనీక కాదన్నా, దానికి నచ్చినోనిచ్చి పెళ్లి చేయమని చెప్పనీక. ఏందట్ట మొహమొహాలు చూసుకుంటా ఉండారు? నేనిట్టా మాట్లాడుతున్నానేందనా? ఇన్ని దినాలు సిరిని నా ఇంటి కోడలుగా చేసుకోవాలని పంతం పట్టిన మాట నిజమే. కాని సిరి ఆ సంజయ్ని ఎంతగా ప్రేమిస్తుండాదో నిన్ననే నాకు తెలిసినది. మనసులో అణ్ణి పెట్టుకుని నా కొడుకుతో కాపురం చేయాలంటే సిరి జీవితం నరకం అవుతాది. ఇన్నాళ్ళు సిరిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని మొండిగా అనుకున్నాను. కాని ఇప్పుడు ఆలోచిస్తే అర్థం అవుతా ఉండాది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసినా సుఖంగా ఉండరని. బలవంతంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఆ తర్వాత బాధపడే కన్నా సిరికి నచ్చినోనిచ్చి దాన్ని పెళ్లి చేస్తే కనీసం నా కోడలైనా సుఖంగా ఉంటాది కదన్నా. అందుకే నా మనసు మార్చుకున్నాను. సిరిని సంజయ్కిచ్చి పెళ్లి చేద్దామన్నా. కావాలంటే ఆ పెద్దిరెడ్డిని నేను అడుగుతాను, ఎట్టాగైనా ఒప్పిస్తాను.
నువ్వు చెప్పినా చెప్పకపోయినా నా కూతురు పెండ్లి సంజయ్తోనే చేయాలని నేను ఎప్పుడూ నిర్ణయించుకున్నాను. నేను నా కూతురు ప్రేమను అర్థం చేసుకున్నాను గాని ఆ పెద్దిరెడ్డి తన కొడుకు ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నాడు.
ఏందన్నా నువ్వు చెప్పేటిది? సంజయ్ పెద్దిరెడ్డి కొడుకా?
బతికే ఉండాడు. సంజయ్ పెద్దిరెడ్డి కొడుకని తెలిస్తే మీరు ఏడ చంపేస్తారోనని భయపడతా ఉండాడు. అందుకే విషయం బయటపడకుండా ఇన్నాళ్ళు జాగ్రత్త పడినాడు.
అవునేంద్రమ్మా, పెద్దిరెడ్డి కొడుకు బతికే ఉన్నాడు.
ఎన్ని పాపాలు చేసినా చేసిన ఏదో ఒక మంచి మనిషిని కాపాడుతుంది అంటారు. మనం చేసిన మంచిందో తెలుసా? నేను ఉమాదేవిని పెండ్లి చేసుకోవటం, నువ్వు మనోహర్ బావని పెండ్లి చేసుకోవటం. అంతేకాదు, మనం పెద్దిరెడ్డి కొడుకుని పగతో చంపనీకి చూసినప్పుడు మనోహర్ తన ప్రాణాలకు తెగించి పెద్దిరెడ్డి కొడుకుని కాపాడినాడు. నీ కొడుకునే కాదేంద్రమ్మా, పెద్దిరెడ్డి కొడుకుని కూడా మనోహరే పెంచినాడు. ఒకే ఊర్లో ఉంటూ మనం పగ సాధించనీకి చూసినాం. కానీ అందరికీ దూరంగా ఉంటూ అనుక్షణం నరకం అనుభవిస్తూ కూడా మనోహర్ మన కుటుంబాల్ని కలపడం కోసమే ఎదురు చూస్తున్నాడు. మనం ఎంత నీచంగా ప్రవర్తించామో నీకు అర్థమవుతుందా ఇంద్రమ్మ? పగ ప్రాణాలు తీస్తుంది ఇంద్రమ్మ, ప్రేమ పోయే ప్రాణాలను ఆపుతుంది.
సచ్చిన పావుని ఇంకా ఎందుకు చంపుతున్నావన్నా? నువ్వు చెప్పేదింటా ఉంటే నేనింకా ఎందుకు బతుకుండానా అనిపిస్తా ఉండాది. మనం చేసిన పాపాలకి తప్పకుండా ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నా. పద పదన్నా, పోయి పెద్దిరెడ్డిని సిరికి సంజయ్నిచ్చి పెండ్లి చేయమని కాళ్ల మీద పడదామన్నా.
మా అన్న ఒప్పుకోడింద్రాణి.
ఎందుకు ఒప్పుకోడుదినా? సిరికేం తక్కువైనాదని. పైగా ఆ సంజయ్ పెద్దిరెడ్డి కొడుకు కాబట్టి వరసైనోడు కూడా అవుతాడు కదా. నిజంగా సిరి కారణ జన్మురాలన్నా. ఈ రెండు కుటుంబాల్ని కలపనీకే అది పుట్టినాది. ఈ పెండ్లి జరిగితే రెండు కుటుంబాలు ఇదివరకట్లాగానే కలిసి సంతోషంగా ఉండొచ్చు. పదన, పోయి ఆ పెద్దిరెడ్డిని ఈ పెండ్లి చేయమని అడుగుదాం. నీకు మొహమాటం అడ్డొస్తే నేను అడుగుతానన్నా. నా మేనకోడల్ని ఆ ఇంటి కోడలుగా చేసుకోమని కాళ్ల మీద పడి వేడుకుంటానన్నా.
నా కూతురు పెళ్లి గురించి నేనే వెళ్ళి మాట్లాడతా.
ఇంకా నువ్వు నేను ఏందన్నా? రేయ్
అమ్మా చెప్పండమ్మా.
పెద్దిరెడ్డింటికి పోయి మేం సంబంధం గురించి మాట్లాడి నీకు వస్తున్నామని చెప్పిరాపో.
అట్టాగేనమ్మా.